మహా కుంభాభిషేకం ఏర్పాట్లు. ఈ నెల 20వ తేదీన కాకినాడ సాగర్ తీరాన లోక కళ్యాణార్థం శ్రీ మంగళాంబికా సమేత శ్రీ ఆది కుంభేశ్వర స్వామి వారి ఆలయం వద్ద 50వ మహా కుంభాభిషేకం నిర్వహిస్తున్నట్లు భారత యజ్ఞపీఠం కమిటీ సభ్యులు తోట పుండరీకాక్షులు, సలాది శ్రీనివాసరావు, చిట్నీడి శ్రీనివాస్, గంగిరెడ్డి అరుణలు తెలిపారు. కాకినాడ సాగర్ తీరాన ఆలయ ఆవరణలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో వారు మాట్లాడుతూ, లోక కళ్యాణార్థం ప్రకృతి విపత్తుల నుంచి దేశానికి ఉపశమనం కలిగించే నిమిత్తం ఈ మహాకుంభాభిషేకంను గత 50 ఏళ్లుగా నిర్వహిస్తున్నట్లు తెలిపారు. 20వ తేదీ ఉదయం గోపూజతో ప్రారంభమై 1,08,00,000 శివలింగాలకు మహాకుంభాభిషేకం, అలాగే పాదరస లింగానికి మహాకుంభాభిషేకం నిర్వహించి సాయంత్రం 4 గంటలకు 101 కన్యలచే అభిషేక ద్రవ్యాలతో సాగరంలో నిమజ్జనం చేయడం జరుగుతుందని పేర్కొన్నారు. ఈ మహాకుంభాభిషేక కార్యక్రమానికి భక్తులు అధిక సంఖ్యలో విచ్చేసి స్వామివారి కృపకు పాత్రులు కావాలని అందరూ కోరారు. ఆలయ అభివృద్ధి నిమిత్తం శాశ్వత 1,08,00,000 శివలింగాలు ఏర్పాటు నిమిత్తం 10 లక్షల రూపాయల నగదును ఇవ్వనున్నట్లు కమిటీ సభ్యుడు తోట పుండరీకాక్షులు బాబీ ప్రకటించారు. అలాగే ఈ ఆలయం ఎంతో విశిష్టత కలిగి ఉందని, ఈ ఆలయ అభివృద్ధికి భక్తులు, దాతలు విరివిగా విరాళాలు ఇవ్వాలని కోరారు. భక్తులకు ఎటువంటి ఇబ్బందులు లేకుండా దర్శన ఏర్పాట్లు, సదుపాయాలను కల్పిస్తామని వారు వివరించారు. అనంతరం కుంభాభిషేకానికి సంబంధించి కరపత్రికను ఆవిష్కరించారు. ఈ కార్యక్రమంలో కమిటీ సభ్యులు గంగపాత్రుని శ్రీనివాస్, భోగిరెడ్డి తాతారావు, బూర్ల సత్యనారాయణమ్మ, మాతా నామాన ప్రసన్న, ఆరుముగం నటరాజ్ తదితరులు పాల్గొన్నారు.
శ్రీ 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 మంగళాంబిక సమేత ఆది కుంభేశ్వర స్వామి వారి 50వ మహాకుంభాభిషేకం గురువారం అనగా 20వ తారీఖున చాలా ఘనంగా నిర్వహిస్తున్నారు. ఈ కార్యక్రమం నాకు రావడం చాలా నేను పూర్వజన్మ సుకృతంగా భావిస్తున్నాను. అదేవిధంగా ప్రతి సంవత్సరం కూడా 2011 నుంచి కూడా నేను కంటిన్యూ చేస్తూ ఇది 15వ సంవత్సరం నేను చేయటం, 15వ సంవత్సరం పూర్తి అవుతుంది నేను చేయటం మొదలుపెట్టి. అదేవిధంగా ఈ కమిటీ వారు కూడా నాకు సహకారాలన్నీ అందిస్తున్నారు. పోలీస్ డిపార్ట్మెంట్ వారు కానీ, పత్రికా విలేకరులు కానీ దీన్ని ప్రజల్లోకి తీసుకెళ్ళి ప్రొడక్షన్ కూడా అందరూ కూడా పోలీస్ వారు కూడా చాలా సహకరిస్తున్నారు. అదేవిధంగా ఈ శ్రీనివాస్ గారు కూడా మాకు చాలా సహకారం అందిస్తున్నారు. ఈ శివభక్తులు ఏదైతే ఫ్యామిలీ ఉందో ఈ అందరూ ఆడపడుచులు వీళ్ళందరూ కూడా నన్ను ఒక ఫ్యామిలీ మెంబర్గా భావించి నన్ను పిలవడం జరిగింది. ఆ శివుడు ఆజ్ఞ అనుకుని నేను ఇక్కడ రావడం జరిగింది. అదేవిధంగా సంవత్సరం సంవత్సరం ఘనంగానే జరుపుకుంటూ వస్తున్నాం. ఈ గుడి సుబ్బరామరెడ్డి గారు నిర్మించడం జరిగింది. ఈ సముద్రం తీరం ఉండడం వల్ల ఈ గుడి పాడైపోతున్న స్థితిలో వీళ్ళు పాపం స్తోమత లేకపోయినప్పటికీ వీళ్ళు ఏదో అక్కడక్కడే చూసుకుని ఏదో లాక్కు వస్తున్నారు. వీళ్ళు కూడా అంత ఇదిగా సెటిల్ అయిన వాళ్ళు కాదు. ఈ గుడిని నమ్ముకుని ఉండి వీళ్ళకి కూడా కలిసి వచ్చేది ఏం లేదు. ప్రజలు బాగుండాలనే ఒక కోరిక తప్ప, వీళ్ళకి హిందుత్వం మీద ఉండేటువంటి ప్రేమ తప్ప వేరే దీంట్లో ఆశించేది కూడా వీళ్ళకి ఏమీ లేదు. అదేవిధంగా భక్తులు కూడా చాలామంది ఇక్కడ రావడం జరుగుతుంది. ఇది 50వ కుంభాభిషేకానికి ఇత్తడి కలశలతో మనం 108 కన్యలకి అభిషేక ద్రవ్యాలతో సముద్రంలో కలపడం జరుగుతుంది. ఈ కన్యలకి ఏ సంవత్సరం వచ్చిన వాళ్ళన్నా సరే ఈ అభిషేక ద్రవ్యాలు కలిపిన తర్వాత నెక్స్ట్ ఇయర్కి వాళ్ళకి మ్యారేజ్ అవ్వడం జరిగింది. మనం ప్రతి సంవత్సరం చూస్తున్నాం. అదేవిధంగా పిల్లలు లేని వాళ్ళు ఇక్కడ వచ్చి దంపతులు పూజ చేసుకుంటే వాళ్ళకి అందరికీ కూడా పిల్లలు పుట్టడం జరిగింది. 2011లో నేను మొదలుపెట్టినప్పుడు నాకు ఇద్దరు అమ్మాయిలు, అబ్బాయి లేడు. నేను మొదలుపెట్టిన తర్వాత అబ్బాయి పుట్టాడు. నాకే నిదర్శనం. 2012లో ఆడి చేతే నేను బాబు చేత చేయించడం జరిగింది. అదేవిధంగా అనేక దంపతులు ఎవరికైతే పిల్లల్లో లేట్ అయింది, లేరు అనే తెలిసినటువంటి వాళ్ళకి నేను చెప్పడం జరిగింది. వాళ్ళందరూ బెంగళూరు, హైదరాబాదు అనేక పట్టణాల నుంచి ఇక్కడికి వచ్చి ఫ్లైట్లో వచ్చి కూడా అభిషేకం చేసిన తర్వాత వాళ్ళందరికీ కూడా పిల్లలు పుట్టడం జరిగింది. ఈ స్వామివారి అంతకన్నా నిదర్శనం అక్కర్లేదు. ప్రకృతి వైపరీత్యాల నుంచి ఉపశమనం కలిగే విధంగా ఈ పూజా విధానం సంకల్పించారు శివభక్తుని వారు. అదేవిధంగా మన కాకినాడ పట్టణం ప్రజలందరూ కూడా స్తోమత అయిన వాళ్ళే ఉన్నారు. చాలా దైవభక్తి గల వాళ్ళు కూడా ఉన్నారు మన కాకినాడ పట్టణంలో. మన వేరే గ్రామాలు కూడా ఏం అక్కర్లేదు. మన కాకినాడ పట్టణానికి ఈ సముద్రం నుంచి ఉపద్రవాలు రక్షించే కార్యక్రమం ఇది జరుగుతున్నప్పుడు ప్రతి ఒక్కరు.
అందరికీ నమస్కారం. ఈరోజు భారతదేశంలోనే రావణాసురుడు శిరస్సుపై వెలిసినటువంటి శివుడు, అలాగా మనకి 9 దేవాలయాలు ఉన్నాయి. అందులో మహోన్నతమైన కాకినాడ జిల్లాకే మహోన్నతమైనటువంటి ఈ దేవాలయం ఒక విశిష్టమైనది. పూజ్య గురుదేవులు శ్రీ నామాన్ రామచంద్రరావు, అలాగే రాజ్యసభ ఎంపీ మాజీ అయిన సుబ్రహ్మరెడ్డి గారు, టి సుబ్రహ్మరెడ్డి గారు డెవలప్ చేసినటువంటి ఈ మహాకుంభేశ్వర స్వామి ఆలయాన్ని శిథిలావస్థలో ఉన్నది కాబట్టి దీన్ని వెంటనే కొత్తగా నిర్మాణం చేయాలని, అలాగే ముందర పూజించినటువంటి నా సోదరులు అన్నలు అయినటువంటి మా తోట బాబీ గారు, ఇలాగ కొంతమంది ఎవరైతే చలమలశెట్టి సునీల్ గారు, అలా ఎవరైతే ముందర ఈ అభిషేకాలు చేశారో వారు, అలాగే ధర్మకర్తలతో కలిసి ఈ గుడిని ఇంకా అంటే కాకినాడ వాస్తవ్యులు అందరూ కూడా నాయకులైనా, ఎమ్మెల్యేలైనా, ఎంపీ అయినా దయించి అందరూ కూడా ఈ గుడికి నిర్మాణం కొత్తగా ప్రారంభించాలని, అలాగే ఈ సంవత్సరం నాకు ధర్మకర్తలైనటువంటి నామాల రామచంద్రరావు వారి కుటుంబం నాకు అవకాశం ఇచ్చారు.
మన కాకినాడ వాస్తవ్యులు అందరూ కూడా బాధ్యత తీసుకోవాలి.
ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకుంటూ నేను ఈ గుడి నిర్మాణానికి పాటుపడతానని ఎందుకంటే ప్రకృతి వైపరీత్యా ఎన్నో సునామీలు మనం చవిచూసాం, ఎన్నో లక్షల మంది చనిపోయారు. కానీ కాకినాడలో అసలు జన నష్టం అనేది జరగలేదంటే కారణం ఈ మహాకుంభేశ్వర స్వామి ఆలయం అని ఈ సభాముఖంగా మీకు అందరికీ చెప్పుకుంటున్నాను.
హృదయపూర్వక నమస్కారాలు. మీ అందరికీ తెలుసు, మన సాగర తీరాన్న వెలిసినటువంటి శ్రీ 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 మంగళాంబిక సమేత ఆది కుంభేశ్వర స్వామి వారి యొక్క 50వ మహాకుంభాభిషేకాన్ని రాబోయే 20వ తారీఖు గురువారం నాడు మన తోట పుండరీకాక్షయ్య గారు, బాబీ గారు ఆధ్వర్యంలో ఆలయ కమిటీ సభ్యులందరూ కలిపి మరి నిర్వహిస్తూ ఉన్నారు. దీని యొక్క చరిత్ర విశిష్టత ప్రజలకు తెలియజెప్పవలసిన బాధ్యత మన మీద ఉంది కాబట్టి 50 సంవత్సరాలకు ముందు ఏ రకంగా మనం కాకినాడ సాగర తీరంలో మరి ఇది లేదు ఈ గుడి, నామన్ రామచంద్రరావు అని చెప్పి శివభక్తులు వారికి కలలో శివుని యొక్క అనుగ్రహం కలిగి తద్వారా కాకినాడ ఒక సముద్ర తీర ప్రాంతంలో ఉంది కాబట్టి ఏదైతే తుఫాన్లు కానీ విపరీతమైనటువంటి మరి వస్తా అనే సునామీలు కానీ ఏదైతే ఉన్నాయో వాటి నుంచి కాకినాడ నగరాన్ని రక్షించుకునే విధంగా మరి శివభక్తులకు ఆ రోజు మరి శివును కల్లో కనిపించి ఇక్కడ నుంచి శివుని యొక్క విగ్రహాన్ని మనం పునఃప్రతిష్ఠించాలని, అలాగే స్వామివారికి నిత్యం అభిషేకాలు జరగాలని చెప్పి ఏదైతే చెప్పారో తదనుగుణంగా మరి ఆ రోజు టి సుబ్బరామరెడ్డి గారి సహాయ సహకారాలతో మరి ఈ గుడిని నిర్మించడం జరిగింది. 50 సంవత్సరంలో వారు మొదలెట్టినప్పుడు సుమారుగా 108 కన్యల చేత కుండలతో మరి అభిషేక ద్రవ్యాలని వారి ఇంటి వద్దే మరి తయారు చేయించడం, తద్వారా వాటిని నగరం అంతా ఊరేగింపుగా విశేషమైనటువంటి జనాలందరూ కూడా చూసే విధంగా భక్తి శ్రద్ధలతో మరి తీసుకొచ్చి ఇక్కడ ఆ శివలింగానికి అభిషేకాలు చేయడం అనేది పెద్దలందరికీ తెలుసు. ఇప్పుడున్న జనరేషన్కి ఈ కార్యక్రమాలన్నీ తెలియదు కాబట్టి శివనామ స్మరణ చేసుకుంటూ వీధులన్నీ ప్రచారం చేసుకుంటూ ఆ కుండలతో కాలినడకన ఇక్కడి వరకు వచ్చి మరి అభిషేకం చేసి ఆ స్వామివారి యొక్క అనుగ్రహాన్ని పొందినటువంటి శివభక్తులు ఎవరైతే ఉన్నారో వారందరూ కూడా కుటుంబ సభ్యులతో మరి ఈరోజు 20వ తారీఖుని ఇక్కడికి వచ్చి మరి భక్తి శ్రద్ధలతో.
అందరికీ నమస్కారం అండి. మీడియా మిత్రులందరికీ కూడా నా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అలాగే ఇక్కడ ఉన్న పెద్దలందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నానండి. అలాగే నా కన్న తల్లిదండ్రులు కూడా నేను ధన్యవాదాలు తెలియజేస్తున్నానండి. నిజంగా మహనీయుడు, మహా కుంభాభిషేకం చేసిన వ్యక్తి, మహా శివభక్తుడైన నా కన్న తండ్రి, ఆయన కడుపును పుట్టినందుకు మేము ఆరుగురు అక్కా చెల్లెళ్ళం, మేము ఎంతో గర్విస్తున్నామండి. మా నాన్నగారికి మగపిల్లలు లేకపోయినా మాకు ఆరుగురు, మా నాన్నగారికి ఆరుగురు ఆడపిల్లలైనా మా నాన్నగారు ఎప్పుడు కూడా మమ్మల్ని ఎంతో గౌరవంగా కూడా చూసేవారు. ఆడపిల్లలని కూడా ఎంతో ఆనందించేవారు. అలాగే మా పెద్దక్క గారు అబ్బాయిని మా నాన్నగారు దత్తత తీసుకున్నారు. ఆ అబ్బాయి కూడా ఈ గుడికి ఎంతో సహకారం ఉంది. అలాగే మా పెద్ద బావగారు, మా రెండో బావగారు, అలాగే ఇలా మా నాన్నగారు ఆరుగురు అల్లుళ్ళు కూడా ఈ గుడికి ఎంతో కష్టపడ్డారు. అలాగే మూడో ఆయన చిన్న శివభక్తుడు గారని ఆయన కాలం చేశారు. ఆయన కూడా చాలా కష్టపడ్డారు. అలాగే మా రెండో మేనమామ గారు, ఆయన కూడా మొదటి నుంచి గుడికే కష్టపడి మా నాన్నగారు వెనకాల ఉండి ఈ రోజు వరకు కూడా చూశారు. అలాగే ఇప్పుడు 50వ మహాకుంభాభిషేకం జరుగుతుంది. గురువారం కార్తీక మాసం అమావాస్య కోటిలింగ 1,08,00,000 అభిషేకం జరుగుతుంది. మన భారతదేశంలో ఎక్కడా లేనిది మహాకుంభాభిషేకం మన తూర్పుగోదావరి జిల్లాలో మన కాకినాడలోని ఇలా జరగడం అనేది మన అందరి అదృష్టం. నిజంగా మహానుభావుడు ఎక్కడున్నాడో కానీ ఆయన నిజంగా ఇలాంటి అవకాశం ప్రజలకు ఇచ్చారు. మన స్వహస్తాలతో మనమే చేసుకునేలాగా ఈ గుడి ఏర్పాటు చేశారు. అలాగే ఈ గుడి.